లోక సాంగత్యము, లోక అలవాట్లు, లోక పద్ధతులు ఎప్పుడైతే అనుసరించారో దేవునికి దూరమైపోయారు, పరిహాసకులైపోయారు, నష్టము కష్టాలు పాలయ్యారు. ఈరోజు మనము కూడా లోకానికి వేరుగా ఉండాలి. లోకము నుండి నిన్ను నన్ను ఏర్పరచుకున్నప్పుడు మన జీవితాలు ఏదైతే మనకి దూరమవుతుందో దాన్ని మనము విడిపించబడాలి. అందుకే మొదటి సమూయేలు గ్రంథం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం చదవండి. సౌలు నన్ను అనుసరింపక ఎన్నుతీసినందున నా ఆజ్ఞలు గైకొనకపోయిన కనుక నేను రాజుగా చేసినందుకు సంతాపము నందుచున్నా. బాధపడుతున్నాడు దేవుడు. రాజును చేశాడు, అభిషేకించాడు, కావలసిన ఆస్తులు ఇచ్చాడు, కావలసిన ధనాన్ని ఇచ్చాడు. దేవుడు ఏం చెప్పాడు? అమాలేకులతో వెళ్ళేటప్పుడు అక్కడ ఎండి కానీ బంగారం కానీ గొడ్లని కానీ ఏది ఆశించొద్దు, అది శపితమైనది. చెప్పిన మాట చెయ్యాలనా లేదా? చెప్పిన మాట చేయకుండా అన్నీ చేశాడు. అక్కడ ప్రజలకు భయపడి గొర్రెలను ఎడ్లను తెచ్చి తన మందలో కట్టేశాడు. ఉదయాన్నే సమూయేలు వచ్చాడు ప్రవక్త. సౌలు అన్నాడు, చిత్తం ఎలా అన్నాడు. మరి అమాలేకులతో యుద్ధం చేసావా? చేసి అన్ని హతమార్చాను అన్నాడు. ఆ గొర్రెలు ఎడ్లు అరుపులేమిటి అన్నాడు. అప్పుడేమన్నాడంటే నీ దేవునికి బలి ఇవ్వటానికి అన్నాడు. అప్పుడు సమూయేలు ఒకడు ఆజ్ఞ గైకొనుట దేవత చేత దేవుడు సంతోషించును, కానీ బలులు అర్పించట ద్వారా కానీ మనము కుటీలు పువ్వు అర్పించడం ద్వారా దేవుడు సంతోషపడు. మీరు కానుకలు ఇస్తే దేవుడు సంతోషపడ్డ, కానీ మీ హృదయము దేవుని మాటకు లోబడి నడుచుకోవాలి. సౌలును రాజుగా చేసినందుకు బాధపడుతున్నాడు. సౌలును ఏర్పరచుకున్నాడు, కానీ దేవుని మాట వినలా. ఈరోజు మనం దేవుని మాట వింటున్నామా? సౌలు అపహాసకుడు చేసినందువలన సౌలు కుటుంబం చూడండి. సౌలు తర్వాత సౌలు కొడుకు, సౌలు కొడుకు తర్వాత సౌలు మనవడట. తరతరాలకు దేవుడు దీవించాలనుకున్నాడు. కానీ దేవుని మాట విననందువలన సౌలుకు బదులుగా దావీదుని రాజుగా దేవుడు అభిషేకించాడు. కారణం ఏమిటంటే బంధకము బిగింపక మునుపే వాడి మరి సౌలు పరిహాసకుడిగా జీవించాడు.
ఆ బంధకం బిగించబడింది. సాతాను వల్ల లోకం అనే ఆశలో పడిపోయాడు. తన కుటుంబం తన చేతులారా పాడు చేసుకున్నాడు. ఈరోజు నువ్వు భక్తి చేస్తున్నావు, ఎంతకాలం చేయాలి? మరణమును నీ నుండి వేరే ఎంతవరకు చేయాలి? భక్తి ఒకరోజుతో పోయేది కాదు. ఒకవేళ ఆత్మీయ జీవితంలో పడిపోతే నీ జీవితం పాడైపోద్ది. బంధకములో బిగించుకున్న సౌలు కుటుంబం పతనమైపోయింది. అలాగే లూకా సువార్త తప్పిపోయిన కుమారుని చూస్తే వదిలే చూడొద్దులే. ఆ తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రి పిలిచాడు. ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు. చిన్న కుమారుడు లోక అలవాట్లు పడ్డాడు, లోక స్నేహం పడ్డాడు, లోకముతో రాజీ పడుతూ లోక అలవాట్లు లోక పద్ధతిలో ఉండి లోకములో ఏదో తినాలని తండ్రి ఎద్దకు వచ్చి, తండ్రి నా ఆస్తిని నాకు పంచిపెట్టు అన్నాడు. తండ్రి అన్నాడు, అరే పెద్ద చిన్నోడా, కావలసినంత పొలం ఉంది, కావలసినంత ఆస్తి ఉంది, తినడానికి సమృద్ధి ఉంది, దేవుడు నీకు అన్నీ ఇచ్చారు, ఎందుకురా నీకు అంటే, లేదు, నా స్నేహితులతో నేను దూరదేశం వెళ్ళాలి, వ్యాపారం చేయాలి, ఇక్కడుంటే నాకు స్వేచ్ఛ లేదు, ఇక్కడుంటే నాకు సంతోషం లేదు, ఇక్కడుంటే నాకు ఆనందం లేదు. లోకములో ఆనందం ఉంది, లోకములో సంతోషం ఉంది, లోకములో మహా ఆనందం ఉంది అన్నాడు. చాలా రోజులు తండ్రి బతిమాలాడు, ఎన్లా ఎన్ని రోజులు చెప్తున్నా ఎన్లా, ఇంకా తండ్రి నీడెంటలేదని ఆస్తినిచ్చి వాడికి రావాల్సిన డబ్బుని బంగారమును సమస్తం ఇచ్చినప్పుడు వాడన్ని సమకూర్చుకొని మూట కట్టుకొని దూరదేశం వెళ్ళాడు. దుర్వ్యాపారం చేశాడు. ఉన్న ఆస్తినంతా కూడా వేషులతో పాడు చేశాడు. డబ్బున్నంతసేపు స్నేహితులే, డబ్బున్నంతసేపు ఆ అమ్మాయిలు అన్నీ ఉన్నాయి. రోజు రోజుకు తెచ్చిన డబ్బు అంతా కరిగిపోయింది. ఆస్తి అంతా పాడు చేసుకున్నాడు. ఆ డబ్బున్నంతసేపు తాగుతుంటే ఆనందము, పాపం చేస్తుంటే ఆనందము, ఎంతో సంతోషంగా ఉంది, ఇలాగే ఉంటుందనుకున్నాడు. కొన్ని దినాలకు ఆస్తి అంతా కరిగిపోయినాక స్నేహితులు ఎటుపోయారా, ఎవరు లేరు, తినడానికి తిండి లేదు, కట్టుకోవటానికి బట్టలు లేవు, పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. ఏ స్నేహితులు సహకరించేవి లేరు, ఏ బంధువులు లేరు. తండ్రిని విడిచినందువలన, పరిహాసుడిగా జీవించినందువలన తినటానికి తిండి లేక పందులు మేపటానికి ఇష్టపడ్డాడు. రాజు భవనములో బ్రతికిన వ్యక్తి, సుఖభోగాలతో బ్రతికిన వ్యక్తి, ఆనందంతో బ్రతికిన వ్యక్తి లోక స్నేహం చేసి ఆ పందులు మేపటానికి ఇష్టపడి ఆ కడుపు ఆకలి చంపుకోలేక, ఆ కడుపు ఎన్నో రోజు అన్నం తినక ఆకలికి పందులు తిని పుట్టు తినటానికి ఇష్టపడ్డాడు. ఆ పందులు వాడిని తినేకుండా చేశారు. చూడండి, ఆ కుమారుడి జీవితం పాడు కావటానికి తండ్రా కుమారుడా చెప్పండి? ఎవరిది ఎవరిది తప్పు చెప్పండి? కుమారుడు తండ్రి మాట విన్నందున. ఈరోజు నీ జీవితంలో నీ కుటుంబం పాడవ్వాలన్నా, నీ కుటుంబం దీవించబడాలన్నా నీ చేతిలో ఉంది. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ నిరీక్షణ నీ నీతికి ఆధారము కాదా? ఈ తప్పిపోయిన కుమారుడు పరిహాసకుడు, బంధకము బిగింపబడింది.